హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ఏంటంటే, చాలా రోజుల నుంచి యూట్యూబ్ లో సిస్టర్స్ అయితే నా మిషన్ల గురించి అడుగుతున్నారండి. ఆ అక్క నీ దగ్గర ఎన్ని మిషన్లు ఉన్నాయో ఒకసారి చూపియ్యవా, ఏం మోడల్స్ ఉన్నాయండి. అలాగే షాప్ అయితే ఖాళీ చేశాను ఫ్రెండ్స్. ఎందుకు ఖాళీ చేశాను అన్నది కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మిషన్లు చూద్దాము. ఇదిగోండి, ఇది జాక్ ట్వంటీ you అండి. ఈ మిషన్ వచ్చేసి మనకి శారీ ఫాల్స్ కుట్టుకోవడానికి జిగ్జాగ్ కుట్టు, అలాగే నార్మల్ కుట్టు, అంటే బ్లౌజెస్ శారీ ఫాల్స్ వేసుకోవచ్చు అండి ఈ మిషన్ పైన. కొంగులు మాత్రం రావు ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ మిషన్ రివ్యూ మన తెలుగులోనే లేదండి. నేను మన ఛానల్లో అయితే నేనే పోస్ట్ చేశాను ఫస్ట్ టైము. తమిళంలో, మలయాళంలో అలా వేరే లాంగ్వేజెస్ లో ఉంది, కానీ మన తెలుగులో మాత్రం ఈ జాక్ ట్వంటీ మిషన్ కి అయితే రివ్యూ లేదు ఫ్రెండ్స్. నేను ఇచ్చానండి. కొనుక్కునేటప్పుడు ఆలోచించి అయితే కొనుక్కోండి, వాళ్ళు కొంగులు వస్తాయి అని చెప్తారు. నాకు చెప్పిన మాట కూడా అదే. కానీ మిషన్ తెచ్చుకున్న తర్వాత కొంగులు పిన్ను వాళ్ళు వేయటం మర్చిపోయారంట, వారం రోజుల తర్వాత వస్తుందట అని ఎన్నెన్నో కథలు చెప్పారండి. ఫైనల్ నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ మిషన్ కి కొంగులు పిన్ ఆప్షన్ లేదండి. ఎంత కరెక్ట్ గా ఎందుకు చెప్తున్నానంటే, మేము ఆన్లైన్ ఆఫ్లైన్ ఇండస్ట్రియల్ పిన్నులు తయారవుతాయి కదా, వాళ్ళకి ఎంతమంది కాంటాక్ట్ అయ్యామండి. ఎంతమందికి కాంటాక్ట్ అయినా కూడా కొంగులు కుట్టే పిన్ను మాత్రం రాలా. మీకు ఇంకా నేను క్లారిటీగా చెప్పాలంటే దగ్గరకు వచ్చేసేయండి, నేను చూపిస్తాను. ఇక్కడైతే మనకి కొంగుల ఆప్షన్ లేదని ఈ మేకర్ మీద ప్రింట్ ఇచ్చుంటాడండి. ఇట్లా మనం ఇదైతే గమనించుకోవాలి. నేనైతే ఫస్ట్ ఇది గమనించుకోలేకపోయాను, ఎందుకంటే ప్యాకింగ్ ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం ఫిట్ చేసిన దాకా కూడా మేము చూసుకోలేకపోయామండి. కనీసం షాప్ దగ్గర ప్యాకింగ్ ఓపెన్ చేసి కూడా మమ్మల్ని చూడనీయలేదు. ఇక గుడ్డిగా అయితే మోసపోయాను. కానీ ఫాల్స్ వేసుకోవడానికి నార్మల్ కుట్టుకైతే సూపర్ గా పనిచేసిద్దండి. మిషన్ కూడా స్పీడ్ కూడా ట్వంటీ వరకు ఉంటదండి. దీంట్లో కూడా స్పీడ్ ఏమాత్రం తక్కువ ఉండదు. ఒక కొంగులు వేసుకోవడానికి మాత్రం చిన్న మిషన్ ఒకటి చేతిలో ఉందనుకోండి, ఇంకా ఇది నార్మల్ కుట్టుకి ఫాల్స్ కి ఉపయోగించుకోవచ్చు, ఆ అదేమో కొంగులు వేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. ఎంత రిస్క్ ఎందుకు లేక అనుకుంటారా? ఆ ఈ వైట్ మిషన్ లో కూడా నార్మల్ కుట్టు మిషన్లు ఉంటాయి కదా, ఉషా, జాక్ ఫైవ్ అలాంటివి తీసుకొని కొంగులు ఫాల్స్ కి చిన్న మిషన్ తీసుకుంటే సరిపోతుందండి. బ్లాక్ జిగ్జాగ్ మిషన్ కి ఈ మిషన్ కి తేడా ఏంటంటే అది రిపేర్లు ఎక్కువ వస్తా ఉంటదండి. ఈ మిషన్ అయితే అంత రిపేర్లు రాదు ఫ్రెండ్స్. ఎంత మటుకు రిపేర్ అయితే ఏం రాలేదండి. ఆ మిషన్ అయితే బందోబస్తు స్ట్రాంగ్ గా ఉండిద్దండి. టేబుల్ గాని గడ్డ గాని. ఆ నార్మల్ కుట్టు జిగ్జాగు చాలు అనుకున్న వాళ్ళు ఇది కొనుక్కోవచ్చండి. కానీ కొంగులకు మాత్రం వేరే మిషన్ అయితే ఖచ్చితంగా ఉండాల్సిందే. ఎందుకంటే నాకు చాలా మంది కామెంట్ చేశారు, వీటి పిన్నులు దొరుకుతాయి అక్క ట్రై చేయండి అని. దొరికితే దొరకట్లేదండి. అసలు ఈ మిషన్ కి పీకో ఆప్షన్ వేయలేదండి. పీకో ఆప్షన్ వేయనప్పుడు, మిషన్ తయారు చేసిన వాడే వేయలేనప్పుడు వేరే చోట దొరికిద్ది అనుకోవటం మన అపోహ. ఇదైతే నిజమండి. ఇంకొన్నది ఉన్నట్లయితే నేను చెప్పాను. నేను ట్రై చేయండి ఆన్లైన్ లేదు, ఆఫ్లైన్ లేదండి. అన్ని విధాలు ట్రై చేసే ఫైనలీ కొంగుల ఆప్షన్ లేదని మీకు కూడా చెప్తున్నాను. తర్వాత కంప్యూటర్ మిషన్ అండి. ఈ కంప్యూటర్ మిషన్ గురించి కూడా చాలా మంది నన్ను అడిగారు. నేనైతే కంప్యూటర్ మిషన్ ఎంత కొన్నాను, ఎలా యూజ్ చేసుకోవచ్చు అనేది మన ఛానల్లో మొత్తం మూడు వీడియోలు చేశానండి. ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి ఆ వీడియోలు మొత్తం చూసేయండి. ఫుల్ ఫుల్ క్లారిటీ వస్తుందండి మీకు. ఎందుకంటే కంప్యూటర్ మిషన్ ఈ ఉషా ఫోర్ ఫిఫ్టీ అయినా కావచ్చు, ఫైవ్ ఫిఫ్టీ అయినా కావచ్చు, ఎవరు కానీ నేను చెప్పినంత క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయలేదండి. మనం ఫ్రేమ్ ఫిట్ చేసుకోవటం, వర్క్ వేయడం, ఆప్షన్స్ సెలెక్ట్ చేసుకోవటం, ఇలాంటివన్నీ చాలా బాగా క్లియర్గా చెప్పాను. అలానే మన మిషన్ రేట్ కూడా అందులో చెప్పాను. ఇప్పుడు కూడా చెప్తానండి. కొత్తగా కంప్యూటర్ వర్క్ మిషన్ కొనుక్కునే వాళ్ళకి నేను ఇచ్చే సలహా ఏంటంటే, మన చుట్టుపక్కల చుట్టుపక్కల కంప్యూటర్ వర్క్ మిషన్ లేకుండా ఉన్న వాళ్ళైతే కొనుక్కోవచ్చు. అలాగే మనకి గిరాకీ బాగా వస్తది అనుకున్న వాళ్ళు కొనుక్కోవచ్చు. అలాగే పల్లెటూరుల్లో ఉండవు కదండి కంప్యూటర్ వర్క్ మిషన్లు, వాళ్ళు సిటీకి అనేది వెళ్ళి వేయించుకుంటా ఉంటారు. అలాంటి ప్లేసెస్ లో లేని ప్లేస్ లో కొనుక్కుంటే దీనివల్ల చాలా ఉపయోగం ఉంటుందండి. అది కూడా మనం చెప్పుకునే విధానాన్ని బట్టి కూడా ఉంటుంది. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ వర్క్ వేసేటప్పుడు పది రూపాయలు తక్కువ, బయట ఐదు వందలకి వేస్తున్నారు అనుకోండి, మనం నాలుగు వందలకి వేయాలి. బయట ఆరు వందలకి వేస్తున్నారు అనుకోండి, మనం ఐదు వందలకి వేయాలి. అలా చెప్పుకొని వర్క్ అయితే చేసుకోవచ్చండి. మళ్ళీ ఈ మిషన్ గురించి నేను ఇంకొక సలహా ఏమిస్తానంటే, వీలైనంత వరకు సెకండ్ హ్యాండ్ లో దొరుకుతాయి అని చూడండి యూట్యూబ్ లో. ఎందుకింత ఖచ్చితంగా చెప్తున్నానంటే, చాలా మంది ఆల్రెడీ మిషన్లు కొనుక్కొని వర్క్ నడవక అమ్ముదామని ఆన్లైన్ లో పెడతా ఉన్నారు. ఈ మధ్య కాలంలో అయితే చాలా మందికి నేను ఇదే చెప్పాను, కొంతమంది కొనుక్కొని కూడా ఉన్నారు. అలా దొరకదు, ఇంకా అంత మంచి మిషన్ సెకండ్ హ్యాండ్ లో దొరకలేదు అనుకునే వాళ్ళు కొత్త మిషన్ అయితే పర్చేస్ చేసుకోండి. నాకైతే ఇది ఇంటికి వచ్చేవారికి లక్ష అరవై వేల రూపాయలు అయితే అయ్యిందండి. ఇంక ఇప్పుడు రేట్లు పెరుగున్నాయో తగ్గి ఉన్నాయో తెలియదు. ఇదైతే నా బుజ్జి కంప్యూటర్ వర్క్ మిషన్ అండి. ఇంకా ట్వెల్వ్ నీడిల్స్ కూడా ఉంటది. ఆ ఎక్కువ గిరాకు వస్తుంది, మనకు పెట్టుకునే ప్లేస్ ఉంది అనుకునే వాళ్ళు అయితే అది కూడా కొనుక్కోవచ్చండి. ఈ మిషన్ అనుకోండి, ఆ మధ్యలో మా ఊరు కూడా పట్టకపోయా, ఆడ కూడా గిరాకీ వేసి అక్కడ కూడా నేను వర్క్ అనేది చేసుకున్నాను. ఆ ఈ చిన్న మిషన్ వల్ల ఉపయోగం అవుతుందండి. మళ్ళీ ఇంకొకటి ఫ్రెండ్స్, ఆపరేటింగ్ రాదు అనుకోకండి. చదువుకి కంప్యూటర్ వర్క్ మిషన్ కి అసలు సంబంధం లేదు. అలాగే టైలరింగ్ కి కంప్యూటర్ వర్క్ మిషన్ కూడా సంబంధం లేదండి. దేనికి ఏది సంబంధం లేదు. కాకపోతే ఫస్ట్ కొంచెం కష్టపడాల్సి ఉంటది. కష్టపడ్డాం అనుకోండి మనకి ఈజీగా ఇంట్లో ఉండే ఆడవాళ్ళమైనా, అంటే టైలరింగ్ రాని వాళ్ళైనా సరే ఈ మిషన్ కూడా వర్క్లు అనేది వేసుకోవచ్చండి సింపుల్ గా.
ఇదిగోండి నా దగ్గర ఇంకొక మిషన్, ఇది ఉషా ఎస్ టూ అండి. Usha S two industrial sewing machine అండి. వర్క్ మాత్రం భలే చేసిద్ది ఫ్రెండ్స్. ఆ మధ్యలో ఎవరు అన్నారండి ఊరకు దారం తెగిద్దని, ఈ మిషనే కావచ్చు. Usha S two Jack F I Jack F four A machine అయినా కానీ కొత్త మిషన్ అన్నాక దారం తెగటం అనేది సహజం అండి. దారం తెగటానికి మిషన్ కి అంటే ఈ మిషన్ మంచిది కాదు, ఊరక దారం తెగిద్ది అని అనుకోవద్దండి. ఫస్ట్ లో ఎవరికైనా తెగిద్ది, నాకు కూడా తెగింది ఫ్రెండ్స్. దగ్గర నెల రోజులు తెగిందండి దారం. దారం తెగే కొద్దీ పెట్టుకుంటా ఉండాలన్నమాట. అలా పెట్టుకుంటా ఉంటే ఇప్పుడు ఇన్నిట్లో నుంచి మనం దారం తీస్తాం కదండి, అవన్నీ ఫ్రీ అయిపోతాయి. ఆయిల్ తీసుకోవాలా కొత్త మిషన్ కి. మనం ఇక్కడ లీటర్ ఆయిల్ పోస్తాము, చూపిస్తానండి. ఇదిగోండి, ఇందులో ఒక్కసారే లీటర్ ఆయిల్ అనేది పోసేస్తామండి. కొత్త మిషనే కదా, కొత్త మిషన్ అప్పుడు ఆయిల్ తీసుకోవాలండి. ఈ లోపల పార్ట్లకి ఆయిల్ అనేది తీసుకోవాలి. అప్పుడు కొంచెం స్మూత్ అయిపోతూ ఉంటాయి కదా వీటిలన్నిట్లో, ఈ లింకులన్నిట్లో ఆయిల్ ఇక్కడ స్ప్రెడ్ కాదు కానీ చెప్తున్నానండి, లోపల పార్ట్లు అనేది స్మూత్ అయ్యే కొద్దీ దారం కూడా స్మూత్ గా ఇక్కడ నుంచి మూవ్ అయ్యిద్ది. ఒక నెల రోజులు అట్లే, నెల రోజులు ఏమి ఇబ్బంది పడవలేండి, చెప్తున్నా అందాజు కొద్దీ చెప్తున్నా. ఫ్రీ అయిపోయి దారం కూడా తేయడం అనేది ఆటోమేటిక్ గా తగ్గిపోతుంది. మళ్ళీ ఇంకొక విషయం అండి, మనము ఎలాంటి మిషన్ ఆపరేట్ చేయడం కొత్త కదా, కొనుక్కున్నప్పుడు బ్లాక్ మిషన్లు కుట్టి కుట్టుంటాము. సడన్ గా ఈ మిషన్ తీసుకుంటే స్పీడ్ అనేది మనము మనం ఆపరేట్ చేయడం కూడా స్పీడ్ కూడా తక్కువ పెట్టుకోవాలి. కొనుక్కున్నప్పుడు తక్కువ పెట్టుకొని కుట్టుకుంటా ఉండాలండి. అట్లా టెన్షన్ కూడా కాలు అనేది టెన్షన్ తోటి కాలు అనేది మూవ్ చేస్తాం కాబట్టి అట్లా కూడా దారం అనేది తెగుతా ఉంటది. అంతేగాని మిషన్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఆ గిరాకీ బాగా వస్తుంది అక్క, పని తొందరగా కావాలి మాకు అనుకునే వాళ్ళు ఖచ్చితంగా ఈ మిషన్ అయితే కొనుక్కోండి, బాగా యూస్ అవుతుందండి బయట గిరాకీ కుట్టుకునే వాళ్ళకి. లేదు ఇంట్లో మా వరకే కొత్తగా నేర్చుకుంటున్నాం అక్క అనుకునే వాళ్ళు మీడియం సైజు కానీ చిన్న మిషన్లు కానీ అలాంటివి తీసుకోండి. లేదు గిరాకీ బాగా చేసుకుంటాము అని అనుకునే వాళ్ళు మాత్రం ఈ ఉషా మిషన్ అయినా ఓకే, జాక్ మిషన్ అయినా ఓకే అండి. దారం తేయటం అనేది సహజం ఫ్రెండ్స్ కొత్త మిషన్లో. ఇదిగోండి నా ఉషా మిషన్. నా దగ్గర ఇంకొక మిషన్ ఉండాలండి, అదైతే నా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి లేదు. అంటే బ్లాక్ మిషన్ కొంగులు వేసుకునేది నా దగ్గర లేదు, ఎందుకంటే ప్లేస్ లేదు కదా, మా జ్యోత్స్న దగ్గర పెట్టాను. నా దగ్గర ఇంకొక మిషన్ ఉండాలి ఫ్రెండ్స్, అంటే ఓన్లీ కొంగులు కుట్టుకోవడానికి, ఇంక ఇంట్లో అయితే ప్లేస్ లేదండి. మా జ్యోత్స్న వాళ్ళ ఇంటి దగ్గర అయితే పెట్టాను. ఆ ఇప్పుడు మరి ఫాల్స్ ఇక్కడ వేస్తావు కొంగులు ఎలా అక్క అంటారా, మా జ్యోత్స్న వేస్తుందండి. ఇప్పుడు నేను ఫాల్స్ వేసి పంపించేసాను అనుకో, అమ్మాయి కొంగులు వేసేసి నాకు పంపించిద్ది. ఓకే ఫ్రెండ్స్, జ్యోత్స్న కూడా స్టిచ్చింగ్ వస్తా అంటుందండి, కొంచెం పెట్టుకుంటాను అమ్మాయిని కూడా, బాగా ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్. సాయం చూసుకోవాలా. ఆ మా ఆయన నాకు ఇంకో కొత్త ఛానల్ కూడా పెట్టాడండి, రెండు ఛానళ్ళు అయినాయి, రెండు ఛానళ్ళు నడిపించుకోవాలా, ఇంట్లో పనులు చేసుకోవాలా. ఒక్కరోజు తలకాయ అయితే పని చేయట్లేదు ఫ్రెండ్స్, నాకు అంత పిచ్చి పిచ్చి అయిపోతుందండి, ఇటు అటు అడ్జస్ట్ చేయలేకపోతున్నాను, నా వల్ల కూడా కావట్లేదు. ఇంకా కొంచెం జోషణ వచ్చింది అనుకోండి, నాకు కొంచెం హెల్ప్ అయ్యిద్ది. మళ్ళీ ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఆన్లైన్ స్టిచ్చింగ్ చేద్దాం అనుకుంటున్నానండి. నా ఆలోచన ఎలా ఉందో మీరు కామెంట్స్ లో అయితే చెప్పండి. చేయమంటారా వద్దులే అక్క రిస్క్ అని అంటారా, అది కూడా మీరు ఒకసారి అయితే చెప్పండి. ఫ్రెండ్స్ ఒకసారి నా మిషన్ అన్ని చూడండి. ఇక్కడ జాక్ మిషన్ పెట్టాను, ఇక్కడ కంప్యూటర్ వర్క్ మిషన్ పెట్టాను, ఇక్కడ ఉషా మిషన్ పెట్టాను, ఇదిగోండి ఇక్కడ వాకింగ్ మిషన్ పెట్టాను. ఇంకా బ్లాక్ మిషన్ పెట్టడానికి ప్లేస్ లేదండి. ఇంక ఇది ఉంటే ఇంక ఇది బెడ్రూమ్, అది కిచెన్. ఎలాగైనా సరే బెడ్రూమ్ కిచెన్ అనేది మేము అడ్జస్ట్ చేసుకోగలుగుతాము. కొంతమంది ఇప్పుడు కూడా ఇంటికి వచ్చిన వాళ్ళు ఏమంటున్నారంటే, అబ్బా చిన్నగా ఉంది కదా ఇల్లు, మీకు ఎలా సరిపోతుంది అంటున్నారండి. నాకు లేని బాధ వాళ్ళకి ఏంది ఫ్రెండ్స్, నన్ను బాధ పెట్టి వెళ్తుంది తప్పితే ఏమన్నా ఉందా? ఉన్నంతలో సర్దుకోవడం నాకు అలవాటేనండి. పెద్ద పెద్దగా విశాలంగా భవనాలు కావాలంటే ఆడ నుంచి వస్తాయి ఫ్రెండ్స్. కిరాయికి ఉండే వాళ్ళు ఉన్నంత ఇంట్లోనే సర్దుకోవాలి. ఆ మాత్రం తెలియకుండా ఎట్లా అంటారు, ఇరుగ్గా ఉంది అబ్బా నీకు కష్టమేగా అది ఇది అని అంటా ఉంటారండి. ఎంత ఇరుకైనా అడ్జస్ట్ చేసుకునే గుణం నా దగ్గర ఉందండి, నేను చేసుకోగలుగుతాను కూడా. ఇప్పుడు చూడండి, అంటే ఇవన్నీ చెప్పే ముందు మీకు అసలు విషయం చెప్పట్లే. నేను షాప్ ఖాళీ చేశాను. షాప్ ఎందుకు ఖాళీ చేశాను? ఇల్లు ఖాళీ చేసేటప్పుడు ఈ ఇల్లు సరిపోదు అని నేను కూడా షాప్ అనేది తీసుకున్నానండి. తీసుకున్నాను కానీ ఒక్కరోజు షాపుకు పోయింది లేదు ఫ్రెండ్స్. వీడియో కోసం ఒక్క రెండు సార్లు వెళ్ళాను ఇంకంతే. అంటే వీడియో కోసం కాదు, బ్లౌజ్ కుట్టేది ఉంది, అలాగే వీడియో చేసుకోవడం కోసం రెండు సార్లేనండి ఈ నెల రోజుల్లో నేను షాప్ గడప దొరికింది. సాయి తీసుకొని వెళ్తున్నా పని అంతా అయిపోయినాక. ఆ కొన్ని రోజులు అయితే నాకు వెళ్ళటం వీలు కాకపోలేదు. కొన్ని రోజులు మాత్రం సాయిని తీసుకొని షాప్ కాడికి వెళ్తున్నా, సెటర్ తీస్తున్నా. ఆ ఒక్క బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అని వీడియో ఆన్ చేసుకొని పెట్టానా, అమ్మా ఇంటికి వెళ్దాంపా, అమ్మా వెళ్దాంపా, ఇంక ఇదే పాట పాడుతున్నాడండి. లేదంటే అక్కడి నుంచి ఇక్కడ దాకా పరిగెత్తుతున్నాడు రోడ్డుకు అడ్డంగా, బండ్లేమో తిరుగుతా ఉంటాయి, చెప్పకుండా చేయకుండా పరిగెత్తుతున్నాడండి. నాకు ఇది ఒక భయం అయిపోయింది. మళ్ళీ ఆ సడన్ గా వీడు ఇలా పరిగెత్తుతున్నాడు, మళ్ళా ఏదన్నా అయితే. ఇంతకు ముందే బండి గుద్ది ఉందండి, మేము ఆ ఇంటికాడ ఉన్నప్పుడు రోడ్డుకే కదా, నేను ఎంతో కాపలా కాసేదాన్ని వాడికి. అలాంటి దాన్ని కళ్ళు కప్పే ఒకసారి బండి కింద పడ్డాడండి. ఎక్కడ గుద్దితే అంత దూరం పడ్డాడు ఫ్రెండ్స్. ఆ రోజైతే మా చెయ్యి మొత్తం దెబ్బ తగిలింది. ఆ రోజు మాత్రం మర్చిపోలేను. ఇంకా అట్లా చేసుకున్నాడు చేసుకున్నాడు కాబట్టి ఇప్పుడు కూడా
నీది ఆధార్ కార్డ్, డాడీ నీది ఆధార్ కార్డ్ డిజి.
ఇప్పుడు కూడా అట్లా చెప్పకుండా చేయకుండా రోడ్డుకు అడ్డంగా పరిగెత్తుతున్నాడండి. ఒక్కొక్కరు స్లోగా వస్తుంటారు, ఒక్కొక్కరు స్పీడ్ గా వస్తుంటారు. ఏ టైం ఎట్లా ఉందో చెప్పలేం ఫ్రెండ్స్. నేను అంత షాప్ పెట్టుకొని పిల్లోడిని చూసుకోలేకపోతే నాదంతా వృధా అయిపోయిందండి, నా కష్టం అంతా. అందుకని నేనే నిర్ణయించుకున్నాను, ఇల్లు ఇరుకైనా మంచిదే, మిషన్లు పెట్టి ఇరుకైనా మంచిదే, ఎట్లాగైనా సర్దుకుంటా, కానీ షాప్ మాత్రం ఇంకా అబ్బాయిని చూసుకుంటా నేను చేయలేను ఫ్రెండ్స్. నాకు అర్థమైపోయింది ఆల్రెడీ. వాడి కోసమే ఇంతకుముందు ఒకసారి షాప్ ఖాళీ చేశాను. ఆ విషయం అనేది నాకు మైండ్ లో పెట్టుకొని కూడా చిన్న ఇల్లు దొరికింది కదా, ఎట్లా అట్లా అడ్జస్ట్ అవ్వాలి, ఎలాగలా బ్రతకాలి కదండి ముందు. అందుకోసం తీసుకున్నాను కానీ షాపు నా వల్ల కాల. ఈ నెల రోజుల్లో రెండు సార్లు మాత్రమే షాప్ కాడికి వెళ్ళాను. ఇంకా ఫైనల్లీ మా ఆయనకి చెప్పి ఇంక ఇట్లా అవుతుంది, నేను కుట్టుకునే కూడా కుట్టుకోలేకపోతున్నాను, సాయి ఏమో ఫ్రీగా అక్కడ ఉండలేకపోతున్నాడు. ఇంక ఇంట్లో అనుకో టీవీ చూసుకుంటాను, ఇంట్లో అనుకోండి టీవీ చూసుకుంటున్నాను, నా పక్కన షూలు వేసుకొని కూర్చుంటున్నాను.
Hey, hey,
ఇంట్లో ఫ్రీ ఫ్రీగా ఉంటాడు ఫ్రెండ్స్. షాప్ లో అయితే ఒక టీవీ ఉండదు, ఏముండదు, ఇంకంతా ఒక్కడే ఎవ్వరు పట్టించుకోలేదు అన్నట్టు ఫీల్ అవుతా ఉంటాడండి. వాడికి వాడి మైండ్కి ఏమైందో ఎక్కడున్నా కానీ వాడిని రిలాక్స్ గా ఉంచడమే నాకు ఇష్టం ఫ్రెండ్స్. అందుకని ఇరుకైనా మంచిదే, నేను షా మిషన్ తెచ్చి ఇంట్లో పెట్టుకుని ఎట్లో అట్లా అడ్జస్ట్ చేసుకుంటానని మా ఆయనతో చెప్పేశానండి. ఇంకా ఆయన కూడా తీసుకొచ్చి మిషన్లు అయితే ఇంట్లో పెట్టాడు. ఇంకా వాళ్ళకైతే చెప్పలేదండి ఖాళీ చేశానని, ఎందుకంటే తాళం పెట్టే ఉంటుంది కదా నెల రోజుల నుంచి. ఇంకా ఖాళీ చేసిన ఒకటే, అందులో ఉన్న ఒకటే కదండి. ఇంకా ఊడ్చేసి రూమ్ ఊడ్చేసి డబ్బులు నెల రోజుల డబ్బులు ఆ ఆంటీకి ఇచ్చేసి, మరి ఇట్లా బాబుతో వీలు కావట్లేదు ఆంటీ అని చెప్పేసి ఇంకా రావాలండి. ఈ రోజు వెళ్దాం అనుకున్నాను, మంగళవారం అయిపోయింది, అందుకని వెళ్ళలేదు. రేపు అయితే వెళ్ళి ఆంటీకి చెప్పేసి షాప్ అయితే ఖాళీ చేసి వస్తానండి. ఓకే ఫ్రెండ్స్, నేను షాప్ ఎందుకు ఖాళీ చేశానో మీకు ఒక క్లారిటీ ఇచ్చాను. అలాగే నా మిషన్లు చూపిమని అడుగుతున్నారు కదా, మిషన్లు కూడా చూపించాను. ఆ చీరలు కూడా తీసుకొచ్చానండి ఆన్లైన్ బిజినెస్ కి. మీకు ఎవరికన్నా తీసుకోవాలనిపిస్తే మన ఛానల్లో ఆ వీడియోలు కూడా ఉన్నాయి, కొంచెం చూసి అయితే సపోర్ట్ చేయండి. అలాగే మన కొత్త ఛానల్ పేరు ఉమాదేవి తెలుగు vlogs అండి. కొంచెం vlogs అయితే వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్, అవి కూడా చూసి ఆదరించండి. మన ఇప్పుడు స్టిచ్చింగ్ వచ్చే ఛానల్ పేరు దేవికా ఫ్యామిలీ vlogs అండి. అది కూడా కొంచెం పదివేలకు దగ్గరలో ఉన్నానండి. కొంచెం కొత్త వాళ్ళు చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నవ్వు వస్తే, సంతోషం వస్తే మీకు సంతోషమే చూపిస్తున్నాను, బాధ వస్తే మీకు బాధ చూపిస్తున్నాను. నేను కెమెరా ముందుకు వచ్చి అయితే అలాంటి నటన అయితే నేను చేయట్లేదు. నాకు నా నా జీవితంలో నా ఇంట్లో ఏది జరుగుతుందో అదే మీకు ముందుకు తీసుకొచ్చి నేను చూపిస్తున్నాను. మీకు ఓకే అక్క బాగా చేస్తుంది అని అనిపిస్తే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకొక వీడియోలు మళ్ళీ కలుసుకుందామండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends.